ఎవర్రా అవ్వ అన్నది నన్ను? ఇగో చూడు మొట్టమొచ్చింది. ఆ మొట్టమొచ్చి ఇప్పుడు ఇంకా మొట్టమొచ్చి అవ్వ అవుతానా? ఇదేమైనా డబ్బులు ఇచ్చి కొనుక్కున్నానా? డబ్బులు ఇచ్చి అయితే కొనుక్కోలేదు కదా. అవ్వ ఏంది అవ్వ ఆంటీ అనండి. ఎవర్రా అవ్వ అన్నది నన్ను? ఇగో చూడు మొట్టమొచ్చింది. ఆ మొట్టమొచ్చి ఇప్పుడు ఇంకా మొట్టమొచ్చి అవ్వ అవుతానా? ఇదేమైనా డబ్బులు ఇచ్చి కొనుక్కున్నానా? డబ్బులు ఇచ్చి అయితే కొనుక్కోలేదు కదా. అవ్వ ఏంది అవ్వ ఆంటీ అనండి. ఎవర్రా అవ్వ అన్నది నన్ను? ఇగో చూడు మొట్టమొచ్చింది. ఆ మొట్టమొచ్చి ఇప్పుడు ఇంకా మొట్టమొచ్చి అవ్వ అవుతానా? ఇదేమైనా డబ్బులు ఇచ్చి కొనుక్కున్నానా? డబ్బులు ఇచ్చి అయితే కొనుక్కోలేదు కదా. అవ్వ ఏంది అవ్వ ఆంటీ అనండి. ఎవర్రా అవ్వ అన్నది నన్ను? ఇగో చూడు మొట్టమొచ్చింది. ఆ మొట్టమొచ్చి ఇప్పుడు ఇంకా మొట్టమొచ్చి అవ్వ అవుతానా? ఇదేమైనా డబ్బులు ఇచ్చి కొనుక్కున్నానా? డబ్బులు ఇచ్చి అయితే కొనుక్కోలేదు కదా. అవ్వ ఏంది అవ్వ ఆంటీ అనండి. ఎవర్రా అవ్వ అన్నది నన్ను? ఇగో చూడు మొట్టమొచ్చింది. ఆ మొట్టమొచ్చి ఇప్పుడు ఇంకా మొట్టమొచ్చి అవ్వ అవుతానా? ఇదేమైనా డబ్బులు ఇచ్చి కొనుక్కున్నానా? డబ్బులు ఇచ్చి అయితే కొనుక్కోలేదు కదా. అవ్వ ఏంది అవ్వ ఆంటీ అనండి. ఎవర్రా అవ్వ అన్నది నన్ను? ఇగో చూడు మొట్టమొచ్చింది. ఆ మొట్టమొచ్చి ఇప్పుడు ఇంకా మొట్టమొచ్చి అవ్వ అవుతానా? ఇదేమైనా డబ్బులు ఇచ్చి కొనుక్కున్నానా? డబ్బులు ఇచ్చి అయితే కొనుక్కోలేదు కదా. అవ్వ ఏంది అవ్వ ఆంటీ అనండి. ఎవర్రా అవ్వ అన్నది నన్ను? ఇగో చూడు మొట్టమొచ్చింది. ఆ మొట్టమొచ్చి ఇప్పుడు ఇంకా మొట్టమొచ్చి అవ్వ అవుతానా? ఇదేమైనా డబ్బులు ఇచ్చి కొనుక్కున్నానా? డబ్బులు ఇచ్చి అయితే కొనుక్కోలేదు కదా. అవ్వ ఏంది అవ్వ ఆంటీ అనండి. ఎవర్రా అవ్వ అన్నది నన్ను? ఇగో చూడు మొట్టమొచ్చింది. ఆ మొట్టమొచ్చి ఇప్పుడు ఇంకా మొట్టమొచ్చి అవ్వ అవుతానా? ఇదేమైనా డబ్బులు ఇచ్చి కొనుక్కున్నానా? డబ్బులు ఇచ్చి అయితే కొనుక్కోలేదు కదా. అవ్వ ఏంది అవ్వ ఆంటీ అనండి. ఎవర్రా అవ్వ అన్నది నన్ను? ఇగో చూడు మొట్టమొచ్చింది. ఆ మొట్టమొచ్చి ఇప్పుడు ఇంకా మొట్టమొచ్చి అవ్వ అవుతానా? ఇదేమైనా డబ్బులు ఇచ్చి కొనుక్కున్నానా? డబ్బులు ఇచ్చి అయితే కొనుక్కోలేదు కదా. అవ్వ ఏంది అవ్వ ఆంటీ అనండి. ఎవర్రా అవ్వ అన్నది నన్ను? ఇగో చూడు మొట్టమొచ్చింది. ఆ మొట్టమొచ్చి ఇప్పుడు ఇంకా మొట్టమొచ్చి అవ్వ అవుతానా? ఇదేమైనా డబ్బులు ఇచ్చి కొనుక్కున్నానా? డబ్బులు ఇచ్చి అయితే కొనుక్కోలేదు కదా. అవ్వ ఏంది అవ్వ ఆంటీ అనండి. ఎవర్రా అవ్వ అన్నది నన్ను? ఇగో చూడు మొట్టమొచ్చింది. ఆ మొట్టమొచ్చి ఇప్పుడు ఇంకా మొట్టమొచ్చి అవ్వ అవుతానా? ఇదేమైనా డబ్బులు ఇచ్చి కొనుక్కున్నానా? డబ్బులు ఇచ్చి అయితే కొనుక్కోలేదు కదా. అవ్వ ఏంది అవ్వ ఆంటీ అనండి.